శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు నువ్వుల పొడి చేస్తానండి. నువ్వుల పొడికి కావలసినవన్నీ ఇక్కడ పెట్టుకున్నానండి. చక్కగా ఇదిగో ఆరిన కరివేపాకు చూసారా, ఇది చక్కగా తడి ఆరిపోయిందండి, దూసేసుకున్నాను. అలాగే చిన్న కప్పు మినప్పప్పు, అలానే ఈ కప్పున్నర నువ్వులు, అలానే ఈ పెద్ద కప్పుడు ధనియాలు, అలాగే రెండు స్పూన్లు జీలకర్ర, అలాగే ఒక వెల్లుల్లిపాయ దంచుకున్నది, కారానికి సరిపడే ఎండుమిర్చి. చక్కగా వీటితో మనకి నువ్వుల పొడి చేస్తానండి. ఇదిగో కళాయి పెట్టుకున్నాను కదా, ఇందులో తగినంత నూనె వేసుకుని ఇవి వేయించుకుందాం. రెండు స్పూన్లు నూనె వేసానండి. ఎక్కువ నూనె వేయకూడదు, ఎందుకంటే మరి ముద్దలా వచ్చేసింది అనుకోండి కారపొడి ముద్ద ముద్దలాగా ఉంటుంది అన్నమాట. పొడి పొడిగా ఉండాలి అంటే నూనె అయితే తక్కువ వేసుకోవాలి. ఇప్పుడు మినపప్పు సగం వేగింది కదా, ఈ ధనియాలు వేసేసుకుందాం. కారానికి సరిపడా ఎండుమిర్చి వేస్తున్నానండి. ఇవి సగం వేగినాయండి. కరివేపాకు వేసేసుకుందాం. చెమ్మ లేకుండా ఉండాలండి, లేకపోతే మెత్తబడిపోతుంది, మళ్ళీ ఈ ఒక పోపు బాగోదు. పచ్చి ఉండాలి కానీ చెమ్మ ఉండకూడదు. ఇప్పుడు నువ్వులు వేసుకుందాం. ఇప్పుడు జీలకర్ర వెల్లుల్లి రెమ్మలు ఒకేసారి వేసేసానండి. చక్కగా వేగిపోయిందండి. మనం కళ్ళుప్పు కూడా వేసేసుకుందాం సరిపడేది. ఇప్పుడు దీంతో ఈ ఉప్పులో ఉన్న చెమ్మ కూడా చక్కగా ఏగిపోతుంది. ఇది బాగా పూర్తిగా చల్లారిపోయిన తర్వాత అప్పుడు మిక్సీ పట్టుకుందాం, లేకపోతే ముద్దలాగా వచ్చేస్తుందండి. చల్లారిన తర్వాత అయితే మనకు చక్కగా పొడి పొడిగా వస్తుంది అనమాట. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, చక్కగా చాలా బాగా వేగిందండి. ఇలాంటి పోపులు బాగా ఎర్రగా వేగాలి, లేకపోతే రుచి ఉండదు. ఏగితేనే, లేకపోతే దీని రుచిని కోల్పోతుంది, మనం తినలేము. ఇది బాగా ఎర్రగా ఏగితేనే దీని ఒక్క రుచి అండి. చక్కగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టి మళ్ళీ చూపిస్తాను.
ఇదిగోనండి చక్కగా అయిపోయింది చూసారా. ఇంతేనండి. ఇది ఒక దా డబ్బాలో పెట్టుకుంటే ఎన్నాళ్ళైనా ఉంటుంది. కొంచెం నెయ్యి కానీ పప్పు నూనె కానీ వేసుకుని తినొచ్చు. పిల్ల చిన్న పిల్లలకైతే చాలా బలమండి నువ్వు పప్పు కదా. అదే సిజన్ అయ్యి ఉన్న వాళ్ళకి కానీ ఒంట్లో బాగాలేదు అన్నప్పుడు చక్క కారపొడి అంటారు కదా, వాళ్ళకి వేసి పెట్టొచ్చు టిఫిన్లో కానీ రైస్లో కానీ. చక్కగా అయిపోయిందండి. ఇప్పుడైతే చక్కగా ఈ డబ్బాలో వేసేస్తున్నానండి. ఇంతేనండి. ఇలా స్టోర్ చేసేసుకోవడమే. చల్లారిన తర్వాత మూత పెట్టేసుకుని స్టోర్ చేసుకోవటం. ఉన్న వాటితో ఇలా చేసుకుంటే చక్కగా ఏమీ లేదనుకోకుండా కొంచెం నెయ్యి పప్పు నూనె వేసుకుని తినేసేయచ్చండి.
నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసిన వారందరూ లైక్ చేయండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా అవ్వండి.